గుంటూరు తూర్పు నియోజకవర్గం పదవ డివిజన్ పరిధిలోని సుద్దపల్లి డొంక సెంటర్లో ఈ రోజు ఉదయం ఘనంగా చాయ్- విత్ జనసైనిక్స్ కార్యక్రమం పదో డివిజన్ అధ్యక్షులు దాసరి అశోక్, సీనియర్ నాయకులు పసుపులేటి ఆంజనేయులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ డివిజన్ పరిధిలోని అన్ని విషయాలను స్థానిక నాయకుల్ని సవివరంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గాదె మాట్లాడుతూ డివిజన్ పరిధిలోని నాయకులు, కార్యకర్తలు కలిసిమెలిసి ఉండాలని, రానున్న రోజుల్లో స్థానిక ప్రజల్లో మమేకమవుతూ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలని సూచించారు.
ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వార్డు ప్రెసిడెంట్ అశోక్కి, అలానే వార్డులో ముఖ్య నాయకుడైనటువంటి ఆంజనేయులు గారికి, ఇప్పుడు విచ్చేసినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా ముందుకెళ్దాం. మీరు ఈ రోజు నుంచి ఒక ప్రణాళికబద్ధంగా వార్డులో ఉదయం కానీ సాయంత్రం కానీ తిరిగేటటువంటి ప్రణాళికని ఏర్పాటు చేసుకోండి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, అప్పుడే ఎప్పుడైతే మీరు వార్డులో తిరిగి ఎస్ ఇక్కడ జనసేన పార్టీ ఉంది అన్నప్పుడే మనం ఏదైనా అడగగలుగుతాం, మనం ఏదైనా చేయగలుగుతాం. అందుకని ముందు అది దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా జనసేన పార్టీ కోసం పనిచేయండి. ఖచ్చితంగా మీకు వెనకాల మేము ఉంటాము. ఏది అవసరమో ఆ అవసరానికి అనుగుణంగా ముందుకెళ్దాము. అవసరమైతే మంగళగిరి జనసేన ఆఫీస్కి వెళ్ళైనా సరే మనకు అవసరమైనటువంటి పని ఏదైనా ఉంటే ఆ పనిని చేపించుకునేటటువంటి విధంగా ముందుకెళ్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
నువ్వు సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మరల పడతామంటే ఓ యుద్ధమైతము. నువ్వు సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మరల పడతామంటే ఓ యుద్ధమైతము. ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము, ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము. మా ప్రాణాలే పోతున్న నీ జెండా మోస్తాము. పిఠాపురం మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులి కూసుంది రసూడిగా. అచల్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులి కూసుంది రసూడిగా.
E song mixed by Ravindra Sounds and Decorators Kakumanu.
ఓ ఎవరేమి అయిపోతే నాకెందుకులే అని అనుకుంటే రాజు లెక్క బతికేటోడు.